గౌతమ్ ఫ్రెండ్ ఆకాష్ గౌతమ్తో అహల్య హెల్త్ గురించి డీటెయిల్గా చెప్తూ ఉంటాడు. తను చాలా వీక్గా ఉంది, పైగా బేబీ గ్రోత్ కూడా అంత సరిగా లేదు. కాబట్టి నువ్వు ఎలాగైనా తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అందరికీ చెప్పాయి, ఫ్యామిలీలో చెప్పాయి, లేదంటే తను స్ట్రెస్ ఫీల్ అవుతుంది. అంతేకాదు నువ్వు కూడా ఎప్పటికీ తనని కాచుకొని ఉండలేవు కదా అని ఆకాష్ అంటూ ఉండగా, ప్లీజ్ రా అలా చెయ్యకు, ఒక్క కొన్ని రోజులు ఓపిక పట్టు, నేను చూసుకుంటానంతా అని గౌతమ్ ఆకాష్ని బ్రతిమిలాడుతూ ఉంటారు. అలా కాదురా అని ఆకాష్ అంటూ ఉంటాడు. నేను చెప్పేది విను ఆకాష్ అని అంటూ ముఖ్యంగా అతిథికి అంజలికి ఈ మ్యాటర్ తెలియకూడదు అని గౌతమ్ ఆకాష్కి వార్నింగ్ ఇస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన అతిథి, ఏంటి గౌతమ్ నాకేం తెలియకూడదు, అహల్యకి ఏమైంది, ఏం హెల్త్ ప్రాబ్లం ఉంది అని అడుగుతూ ఉంటుంది అతిథి. నా భార్య గురించి నీకెందుకు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. నేను ఒక డాక్టర్గానే అడుగుతున్నా అని అంటూ ఉంటుంది అతిథి. ఎలా అడిగినా నా భార్య విషయంలో నువ్వు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అని గౌతమ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆకాష్ నువ్వైనా చెప్పు అని అడుగుతూ ఉంటుంది అతిథి. లేదు నేను చెప్పలేను అని అంటూ ఉంటాడు ఆకాష్. డాక్టర్లా అడుగుతున్నాను నేను అని అతిథి అంటూ ఉండగా, తను నీ పేషెంట్ కాదు అని గౌతమ్ అంటే ఒక పేషెంట్ వివరాలు మరొక డాక్టర్కి చెప్పకూడదు, ఇది సీక్రెట్ కదా అతిథి, నీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటాడు ఆకాష్. నువ్వు జరుగు నేను వెళ్ళాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య గూర్చి టెన్షన్ పడుతూ ఉంటాడు గౌతమ్. అతిథి పక్కకి జరగకపోయేసరికి అతిథిని పక్కకి నెట్టేసి ఆకాష్ని తీసుకొని గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మెల్లిగా స్పృహలోకి వస్తుంది అహల్య. అది చూసిన నర్స్ వెళ్ళి బయటున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే అర్జున్ ప్రసాద్, సుభద్ర, అనామిక, కార్తిక్ అందరూ లోపలికి వెళ్తారు. ఒక భానుమతి, యామిని తప్ప. ఏంటి యామిని ఇది, నువ్వు ఏ మ్యాటర్ చేసినా పర్ఫెక్ట్గా పూర్తి చేస్తావు కదా, ఇలా ఎందుకు చేసావు అని అంటూ ఉండగా, నాకు అదే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది యామిని. నీ కూతురు నా ఇంటి కోడలుగా రావాలంటే అది చావాలి, మళ్ళీ ట్రై చేయి అని భానుమతి యామినిని ఎంకరేజ్ చేస్తుంది. అలాగే అని ఒప్పుకుంటుంది యామిని. ఇక అర్జున్ ప్రసాద్, సుభద్ర ఇద్దరు అహల్యతో మాట్లాడుతూ ఉంటారు. ప్రాణాలతో బయటపడ్డావు, సంతోషమమ్మా అని సుభద్ర అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది అని అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అయినా పెద్దవాళ్ళు చెప్పే మాట వినాలి. గౌతమ్తో అహల్యని పంపించకని అని చెప్పారు, కానీ మీరు పంపించారు. ఇప్పుడు చూడండి తన ప్రాణాలకే ప్రమాదం ఏర్పడే పరిస్థితి వచ్చింది. ఒకవేళ తనకేమైనా జరిగితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని కార్తిక్ అంటూ ఉంటాడు. ఆయన ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది అహల్య. వస్తున్నాడమ్మా, అసలు నీకేమవుతుందో అని వాడు పడ్డ టెన్షన్ భయం చూస్తుంటే మాకు భయమేసిందమ్మా అని అంటుంటాడు అర్జున్ ప్రసాద్. ఇంతలో గౌతమ్ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా అహల్యని చూడగానే గౌతమ్ బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు. తనకి తగిలిన దెబ్బలని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు గౌతమ్. తన బేబీ గ్రోత్ కూడా అంతగా లేదని, ప్రమాదంలో బిడ్డ ఉందని తెలుసుకున్న గౌతమ్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఏమైంది, ఎలా ఉంది మన బేబీ అన్నట్టు అహల్య సైగ చేస్తూ ఉండగా బాగానే ఉంది అని భరోసా ఇస్తున్నట్టు తల ఊపుతాడు. కడుపు మీద చెయ్యి వేయాలి అనుకుంటాడు, కానీ అందరూ అక్కడే ఉండేసరికి అహల్య చెయ్యి పట్టుకుంటాడు గౌతమ్. బేబీ సేఫ్గానే ఉంది అని గౌతమ్ చెప్పగానే ప్రేమగా తన పొట్టపై చెయ్యి వేసుకుంటుంది అహల్య. ఏం కాదు అన్నట్టు గౌతమ్కే భరోసా ఇస్తుంటుంది అహల్య. ఇక గౌతమ్ పక్కన కూర్చుంటాడు అహల్యని గమనిస్తూ. ఇక నాకేం కాదు అన్నట్టు భరోసా ఇస్తుంటుంది అహల్య. అప్పుడు గౌతమ్ నీకేం కాదు, ఇక నిన్ను ఏ ప్రమాదమైనా దరి చేరాలి అంటే నన్ను దాటాలి, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని మాటిస్తాడు గౌతమ్. గౌతమ్ ప్రేమే నిన్ను బ్రతికించిందమ్మా అని అహల్యతో చెప్తూ ఉంటాడు ఆకాష్. 1 అవర్ అబ్జర్వేషన్లో పెడదాంరా, ఆ తర్వాత అంతా బాగుంటే నువ్వు అహల్యని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని ఆకాష్ అనగానే అందరూ మెల్లిగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. అహల్య కంటి చివర నుండి కన్నీళ్లు కారుతూ ఉంటాయి. అప్పటికే యామిని అతిథిని బలవంతంగా ఇంటికి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంటి ముందు కారు దిగగానే, అమ్మా చెప్పు, నిజంగా చెప్పు, ఈ యాక్సిడెంట్ అహల్యకి చేపించింది నువ్వే కదా అని నిలదీస్తూ ఉంటుంది అతిథి యామినిని. కరెంట్ షాక్ అన్నీ నువ్వే చేసావు కదా అని అంటూ ఉండగా అవును అని గట్టిగా అరుస్తుంది యామిని. నిన్ను 2 సార్లు చావు అంచుల దాకా తీసుకెళ్ళింది, నేను వదిలిపెట్టాలా దాన్ని అని అంటూ ఉంటుంది యామిని. అహల్య చావు కోరుకోవట్లేదు, నేను గౌతమ్ జీవితంలోకి వెళ్ళాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది అతిథి. అది చస్తేనే నువ్వు గౌతమ్ జీవితంలోకి వెళ్తావు, ఇది ఫైనల్. నువ్వు డాక్టర్గా మానవత్వంగా ఉంటే నేను అలా ఉండలేను. నువ్వు చేసే యుద్ధంలో నువ్వు గెలవాలి అంటే అది చావాలి, నేను అలాగే చేస్తా అంటూ కోపంగా వెళ్ళిపోతుంది యామిని. అతిథి విసుక్కుంటుంది. మరోవైపు అహల్యని డిశ్చార్జ్ చేసి గౌతమ్ ఇంటికి తీసుకురాగా బంగారాజు వాళ్ళకి ఎదురు వెళ్ళి, అమ్మా ఎలా ఉందమ్మా, నీకు ఇలా జరిగిందని తెలిసి నేను చాలా బాధపడ్డాను, భయపడ్డాను. నా ఆయుష్ కూడా పోసుకొని నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలమ్మా అని బంగారాజు అహల్యని అంటూ ఉండగా గౌతమ్ అహల్యని పైకి తీసుకెళ్ళు అని చెప్పి ఎక్కడి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక పదండి అహల్య గారు అని గౌతమ్ స్టెప్స్ వైపు నడిపించబోతూ ఉండగా అహల్య మెట్లెక్కడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆకాశ్ అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. తను ఒక గాజు బొమ్మరా, తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని ఆకాష్ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఇప్పుడే తను స్టెప్స్ ఎక్కలేకపోతుంది. నేను ఇంట్లో లేకపోతే ఎలా, నేను ఇంట్లో ఉంటే నేను చూసుకుంటాను కది అనుకొని అహల్యని రెండు చేతుల్లో ఎత్తుకొని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతాడు గౌతమ్. పైకి వెళ్ళి తన లగేజ్ని తీసుకొస్తాడు గౌతమ్. అనామిక రూమ్ డోర్ కొట్టి అక్క బావా అని పిలుస్తాడు గౌతమ్. ఏంటి అని బయటికి వచ్చి వాళ్ళు అడగ్గా అహల్య స్టెప్స్ ఎక్కడానికి ఇబ్బంది పడుతుందక్క, మీరు కొన్ని రోజులు పైకి షిఫ్ట్ అవ్వండి, అహల్య ఈ రూమ్లో ఉంటుంది అని గౌతమ్ అనగానే అనామిక కార్తిక్ కోపంతో ఊగిపోతూ ఉంటారు. తన కోసం మమ్మల్ని రూమ్ మారమంటున్నావా, ఈరోజు రూమ్ మారమంటావు, రేపు ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మంటావు అని అనామిక కార్తిక్ ఇద్దరు గౌతమ్ని తిడుతూ ఉంటారు. అప్పుడు ఏంటక్క అలా మాట్లాడుతున్నావు, సహాయం చేసుకోవాలి కదా, రేపు నీకేదైనా అయితే తను నీకు హెల్ప్ చేయదా అక్క అని గౌతమ్ నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి గౌతమ్ ఇల్లరికం ఉన్నానని నన్ను చీప్గా చూస్తున్నావా అని అంటుంటాడు కార్తిక్. నేను ఎప్పుడైనా అలా చూసానా బావా అని గౌతమ్ అనగానే కార్తిక్కి ఒక్కసారి గౌతమ్ లాగిపెట్టి కొట్టిన విషయం గుర్తొస్తుంది. నేను ఎలా మర్చిపోతాను బామ్మర్ది, ఆ విషయం ఎప్పటికీ మర్చిపోను అని కార్తిక్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే భానుమతి, సుభద్ర, అర్జున్ ప్రసాద్ అందరూ అక్కడికి వస్తారు. భానుమతి ఏంటి అని అడగ్గా వీడు మమ్మల్ని ఈ రూమ్ ఖాళీ చేయమంటున్నాడు అనగానే ఎవతి కోసమో ఇంట్లో ఉన్న వాళ్ళని బాధ పెడతావా అని భానుమతి తిడుతూ ఉండగా అర్జున్ ప్రసాద్, సుభద్ర ఇద్దరు గౌతమ్కి సపోర్ట్ చేస్తూ కొన్ని రోజులే కదా, తనకి హెల్త్ బాగాలేదు కదా, అందుకే కదా గౌతమ్ అడుగుతున్నది, ఒకరికొకరు అడ్జస్ట్ అవ్వాలి కదా అని సుభద్ర, అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటారు. బాబు నువ్వేమీ అనుకోకు, 2 రోజులే కదా, పైకి వెళ్ళొచ్చు కదా అని సుభద్ర కార్తిక్ని అడగగానే మీరు ఇంతలా చెప్పినాక వెళ్తాం అని అంటూ అనామిక లగేజ్ తీసుకురా అని వెళ్ళిపోతాడు కార్తిక్. లగేజ్ తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది అనామిక. అప్పుడే గౌతమ్ రెండు చేతులతో అహల్యని ఎత్తుకొని వెళ్తూ ఉండగా అనామిక కోపంగా చూస్తుంది. ఇక పైకి వెళ్ళిపోతుంది విసవిస అనామిక. లోపలికి తీసుకెళ్ళాక ఎందుకండి ఇలా చేశారు, నేను ఎక్కేదాన్ని కదా, అనవసరంగా మీ అక్క మనసు గాయపరిచారు అని అహల్య అంటూ ఉండగా, అది మీరు స్ట్రెయిన్ అవ్వకూడదు అని అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉండడం చూసి వెళ్ళి రూమ్ డోర్ క్లోజ్ చేసి వచ్చి, నేను ఒక డాక్టర్నండి, నాకు తెలుసు మీరు స్టెప్స్ ఎక్కకూడదు అని అంటుంటాడు గౌతమ్. నాకేమైనా అయ్యిందా అని అహల్య అడుగుతుండగా, ఏం కాకూడదనే చెప్తున్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్య ఎలా కోలుకుంటుంది? ఇది యామిని కుట్ర అని గౌతమ్ పసిగడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.